అసంపూర్తి రహదారులతో అవస్థలంట, ఎప్పటిలోగా పూర్తి చేస్తారో చెప్పలేకపోతున్న అధికారులు. అయిపోయారా మరి ఇంకెవరు చెప్తారు? అధికారులు చెప్పక స్థానిక ప్రజాప్రతినిధులు చెప్పకపోతే ప్రజలకు ఏం తెలుస్తుంది, ఏం కథ? సో మల్లికార్జున నగర్లో మూడో వీధి ఎట్లా చూడు, రోడ్ లేదు ఏం లేదు. డివిజన్ పరిధి మల్లికార్జున నగర్లో సుమారు ముప్పై మూడు లక్షల అంచనా వ్యయంతో పైప్ లైన్ నిర్మాణానికి సంబంధించిన టెండర్ ప్రక్రియ పూర్తి చేసి పనులను గుత్తేదారికి అప్పగించారు. ఆ పనులు పూర్తి చేసిన గుత్తేదారు రోడ్డు నిర్మాణం పనులు మాత్రం పూర్తి చేయలేదు. దీంతో ఆయా మార్గంలో ప్రయాణించాలంటే నరకం ప్రాయమే. మూడు నెలల్లో పూర్తి చేయాల్సి ఉండగా గౌతమ్ నగర్ డివిజన్ పరిధిలో మల్లికార్జున నగర్ వాసులు ఏటా వర్షాకాలం ఎగువ నుంచి వచ్చే వరద నీటితో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. స్థానికుల ఇబ్బందులు తొలగించేందుకు కాలనీలోని మూడో వీధిలో సుమారు వంద మీటర్ల పొడవు, ఆరు అడుగుల లోతులో ప్రత్యేకంగా వంద డయా పైప్ లైన్ వేశారు. జీహెచ్ఎంసీ ఇంజనీరింగ్ విభాగం ఆధ్వర్యాన అధికారులు ఏడు నెలల క్రితం పనులు ప్రారంభించారు. గుత్తేదారు మూడు నెలల్లో పూర్తి చేయాల్సి ఉంది. నేటికి పనులు పూర్తి కాలేదు. ఎప్పటికప్పుడు త్వరలోనే అంటూ, సో అట్లా త్వరలోనే ఇయ్యాలి చేస్తాం, రేపు చేస్తాం అని చెప్పి మభ్య పెడుతున్నారంట ప్రజల్ని. మల్లికార్జున నగర్లోని మూడు ఏడు వీధుల్లో సగం సీసీ రోడ్డు పూర్తి చేసిన గుత్తేదారులు మిగిలిన పని వదిలేసి వెళ్లారు. దీంతో కాలనీ సంఘం సభ్యులు సమీప సమీప నివాసితులు ఇంజనీరింగ్ అధికారులను రోడ్డు నిర్మాణం ఎప్పుడు పూర్తి చేస్తారని అడుగుతుంటే త్వరలోనే పూర్తి చేస్తామంటూ కాలం వెల్లదీస్తున్నారు. అధికారుల వ్యవహార శైలిపై కాలనీవాసులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కొన్ని నెలలుగా ఇబ్బందులు పడుతుంటే అధికారులు ఎంతో నిర్లిప్త నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సో ఇక్కడ మన తప్పు కూడా ఉంది, కాలనీ ప్రజల తప్పు కూడా ఉంది. ఏంటంటే సో ఫస్ట్ అసలు మీరు ముందేం చేయాలంటే వాళ్ళు రోడ్డు వేయడానికి వచ్చినప్పుడు మాకు రోడ్డు ఎంత శాంక్షన్ అయింది అంటే ఎంత ఎన్ని మీటర్ల రోడ్డు శాంక్షన్ అయింది, ఎన్ని ఇంచులు రోడ్ వేయాలి, తర్వాత మీరు ఎప్పుడు మొదలు పెడతారు, ఎప్పుడు కంప్లీట్ చేస్తారు అని చెప్పి మీరు రైటింగ్లో అక్కడ గుత్తేదారా లేకపోతే అక్కడ ఉన్న స్థానిక ప్రజాప్రతినిధుల అధికారులతోని రైటింగ్లో ఒక లెటర్ తీసుకోండి. లేకపోతే ఇట్లా అయిపోతుంది, వాడు ఇష్టం వచ్చినట్టు దబదబ మీద మీద పని చేసిపోతాడు, ఆ బిల్లులు గుంజుకుంటాడు, ఆ మీద జల్సా అయిపోతుంది. ఎవరికి చే ఎవరికి దక్కాల్సిన ముడుపులు వాళ్ళకి దక్కుతాయి, కథం అయిపోతుంది ఇక. సో అందుకే ఇప్పటి నుంచి అయినా ప్రజలు మేల్కోండి. ఏ నియోజకవర్గం అయినా సరే, ఏ డివిజన్ అయినా సరే, ఎవ్వరు ఏ ప్రజాప్రతినిధి ఉన్నా సరే మీరు ఏం చేయాలంటే ఫస్ట్ అక్కడ మీకు రోడ్డు శాంక్షన్ అయిందంటే మాకు ఎన్ని మీటర్ల రోడ్డు శాంక్షన్ అయింది, ఆ రోడ్డు ఎన్ని ఇంచుల రోడ్డు వేయాలి, తర్వాత ఎన్ని లక్షల రూపాయల పని ఎప్పుడు మొదలు పెడతారు, ఎప్పుడు కంప్లీట్ చేస్తారు అనేది పూర్తిగా ప్రజాప్రతినిధులతోని, అధికారులతోని, గుత్తేదారులతోని, ముగ్గురుతోని రైటింగ్లో లెటర్ రాపించుకోండి. ఇప్పుడు పని చేయనప్పుడు ఏం చేస్తారంటే మీరు అది మనం న్యాయస్థానానికి పోయి వాళ్ళు రైటింగ్లో ఇచ్చి కూడా పని చేయలేదని చెప్పి అడగడానికి మీకు గట్టిగా అవకాశం ఉంటుంది.
అధికారులు వ్యవహారశైలిపై కాలనీవాసులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కొన్ని నెలలుగా ఇబ్బంది పడుతుంటే అధికారులు ఎంతో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. చర్యలు తీసుకుంటామని చెప్పి ఎవరో దివ్యజ్యోతి ఏఈ జిహెచ్ఎంసీ అంటుంది. ప్రతిపాదనలు ఉన్నతాధికారులకు నివేదించాం. అనుమతులు వచ్చిన వెంటనే పనులు పూర్తి చేస్తాం. స్థానికులు ఇబ్బందులు దృష్టిలో ఉంచుకొని అందుబాటులో ఉన్న గుత్తేదారితో సగం పూర్తి చేశాం. సగం సగం పూర్తి చేసి సగం వేస్తే అది సెట్ అవుతుందా పని? అది మిగతా పనులకు పూర్తి చేసేందుకు అన్ని చర్యలు తీసుకుంటామని అంటుంది అధికారిని. నెక్స్ట్.